చారిత్రాత్మక పేరున్న జిల్లా కుదించుకుపోయింది. చాన్నాళ్ల తర్వాత ఏర్పడిన జిల్లా కొన్నాళ్లకే నైసర్గిక స్వరూపాన్నే మార్చుకుంది. మార్చుకుంది అనే కంటే మార్చేశారంటేనే బాగుంటుందేమో. రాజకీయ ప్రయోజనాల కోసం బలైపోయిందా అంటే సమాధానం వెతుక్కోక తప్పదు. మూడంటే మూడే నియోజకవర్గాల్లో ఈ డిస్ట్రిక్ట్ మనుగడ సాగిస్తుందా లేక మరో నియోజకవర్గాన్ని కలుపుకొని విస్తీర్ణాన్ని పెంచుకుంటుందా అన్నది మాత్రం ఇప్పటికైతే ప్రశ్నార్థకమే. ఎందుకంటే ప్రభుత్వం కొత్త జిల్లాల గెజిట్ కూడా ప్రకటించింది. కొత్త పాతల మేలు కలయిక కాకుండా ఉన్నదాంతోనే సరిపెట్టుకోవాల్సిందే అన్న సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాంటి ఆ ప్రాంతంలో సర్వత్రా నిరసన ధ్వనులు వినిపిస్తుండగా అది కాస్త మున్ముందు దావానలమయ్యే పరిస్థితులు దాపురించనున్నాయి. ఇంతకీ ఆ పేరెన్నికగన్న ప్రాంతం ఏది? వివాదాల పుట్టగా ఆ చారిత్రక జిల్లా మారిందెందుకు? Let's watch.
వాగ్గేయకారుడైన అన్నమయ్య ఆలపించిన పదకవితలు ఏడుకొండల వాడిని మంత్రముగ్ధుని చేశాయి. అలివేలు మంగ, బీబీ నాంచారమ్మల సరాగాల్లో ఉన్న ఏడుకొండల్లో భక్తిభావంతో వినిపించిన ఆలాపన శ్రీనివాసుడిని వీణుల విందు చేశాయి. పరవశించిపోయిన గోవిందుడు సరాసరి ఆ పదాలకు కమనీయ స్వరాలాపన చేస్తున్న వాగ్గేయకారుడి వద్దకే ప్రత్యక్షమయ్యాడు. నోరారా పిలిచి ఆలింగనం చేసుకున్నాడు ఆ శ్రీనివాసుడు. ఆ తర్వాత తనలో ఐక్యం చేసుకున్నాడు కూడా. అలాంటి పుణ్యపురుషుడైన పదకవితా పితామహుడు అన్నమయ్య పుట్టిన పుణ్యగడ్డ రాజంపేటలో భాగమైన తాళ్లపాక ఆ దివ్యమూర్తి పేరుతో ఉమ్మడి కడప జిల్లా రెండుగా చీలిపోయి అన్నమయ్య జిల్లా ఏర్పడింది. 2022లో ఆనాటి వైసీపీ ప్రభుత్వం మొత్తం 6 నియోజకవర్గాలలో జిల్లాను ప్రకటించి కార్యకలాపాలు సైతం మొదలెట్టేసింది. ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి, అలాగే ఉమ్మడి చిత్తూరులోని మదనపల్లి, తంబలపల్లి, పీలేరులను కలుపుకుంటూ జిల్లా కేంద్రం ఏర్పడింది. అన్నమయ్య పుట్టినిల్లు రాజంపేట కాకుండా రాయచోటిని జిల్లా కేంద్రం చేయడంతోనే అసలు సిసలైన రాజకీయ వివాదం అప్పటి నుంచి మొదలైందట. వైసీపీ ఓటమి తర్వాత కూటమి అధికారాన్ని చేపట్టింది. పాలన వ్యవహారాలను మరింత సరళీకృతం చేయడంతో పాటు గత ప్రభుత్వం చేసిన తప్పులను సవరించే ప్రయత్నం అంటూ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో ఉన్న జిల్లాలతో పాటు మరో మూడింటిని కొత్తగా ప్రకటించింది. అందులో పోలవరం, మార్కాపురం, మదనపల్లె, ముఖ్యంగా మదనపల్లెను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడంతోనే అన్నమయ్య జిల్లాకు చిక్కొచ్చింది. ఎంతో కాలం నుంచి నిక్షిప్తమై ఉన్న అసలు రాజకీయమంతా ఉప్పెనలా బయటకు వస్తుంది. కేవలం ఉమ్మడి కడపలోని మూడంటే మూడే నియోజకవర్గాలలో అన్నమయ్య జిల్లా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చెప్పుకోవాలంటే రాష్ట్రంలో ఎక్కడో వెనుకబడిన అల్లూరి జిల్లా 3 నియోజకవర్గాలతో ఉండగా ఇప్పుడు అన్నమయ్య అదే స్థాయికి వచ్చేసింది. జిల్లా కేంద్రంగా ఆనాడు అన్నమయ్య జన్మస్థలి రాజంపేట కాకుండా దాదాపు 50 కిలోమీటర్ల దూరంలో ఉంటున్న రాయచోటిని కేంద్రం చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేసిన సవరింపుల్లో జిల్లా కేంద్రం మాత్రం యథావిధిగా కొనసాగుతుండడం గమనార్హం. అంతేకాకుండా కడప జిల్లాలో కలుసున్న ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలు మాత్రం అన్నమయ్యలో విలీనం చేశారు.
అప్పట్లో అన్నమయ్య జిల్లా కేంద్రం ఏర్పాటు భక్తిభావాల సెంటిమెంట్లు, జనాభిప్రాయాలు, ఆందోళనలకు సంబంధం లేకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే రాయచోటి కేంద్రంగా జిల్లా ఏర్పడిందనే విమర్శలు వెల్లువెత్తాయి. అందుకు వ్యతిరేకంగా అప్పటి వైసీపీ నేత, ప్రస్తుత టీడీపీ నాయకుడైన మేడా విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు రేగాయి. అలాంటి విమర్శలు, ఆందోళనలు ఇప్పటికీ కొనసాగుతున్నాయనే అభిప్రాయం ఉండనే ఉంది. రాయచోటి కేంద్రంగా జిల్లా స్థానం సమకూరడంతో అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అనేకమైన విమర్శలను ఎదుర్కొంది. అన్నమయ్య పుట్టిన గడ్డ రాజంపేట కాకుండా రాయచోటిని ఎలా ఏర్పాటు చేస్తారని కూడా చరిత్రకారులు సైతం గలమెత్తారు. అలాంటి వాటన్నిటినీ తొక్కిపెట్టి తాము ఏం చేయదలుచుకున్నామో అదే చేసి తీరుతామని నాటి వైసీపీ ప్రభుత్వ పెద్దలు రాయచోటిని జిల్లా కేంద్రం చేశారు. ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలోని ఉమ్మడి కడపలోని రాజంపేట వాసులు మాత్రం అప్పటి వైసీపీ, నేటి కూటమి ప్రభుత్వాలపై అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. భక్తి విశ్వాసాలతో ప్రమేయం లేకుండా జిల్లా కేంద్రం ఏర్పాటు కావడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. అంతేకాదు, రాజంపేటపైన టీడీపీ సీతకన్ను వేసిందని కూడా ఆ ప్రాంతవాసుల అభిప్రాయం. ముఖ్యంగా జిల్లా కేంద్రాన్ని రాయచోటికి తరలించిన 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిని అదే రాయచోటి నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను దిగుమతి చేసుకున్నారు. టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ స్థానం కేవలం సెంటిమెంటు, అభిప్రాయ భేదాలతో ఫలితాన్ని ఓటమి రూపంలో చవిచూస్తుంది. ప్రస్తుతం ఉంటున్న టీడీపీ ఇన్ఛార్జిను సైతం అదే రాయచోటికి చెందిన చమర్తిరాజు అనే నేతనే ఇక్కడ నియమించుకున్నారు. దీని పరమార్థం ఏంటనేది రాజంపేట వాసులకు అర్థం కాని యక్షప్రశ్న. వాస్తవానికి రాజంపేట నుంచి టీడీపీలో రెండు బలమైన సామాజిక వర్గాలకు చెందిన నేతలున్న అధిష్టానం మాత్రం మరొకరికి కట్టబెట్టింది. కనీసం గతానుభవాన్ని దృష్టిలో పెట్టుకునైనా టీడీపీ తన తీరును మార్చుకోలేదని పార్టీ అభిమానులు కొందరు బాహాటంగానే చెప్పుకుంటున్నారట. ఇదిలా ఉండగా భవిష్యత్తులో కడప జిల్లాలో మమేకమై ఉన్న బద్వేలును అన్నమయ్యలో కలిపేసే అవకాశాలున్నట్లుగా కూడా విస్తృత ప్రచారం సాగుతుంది. ఉధృత పరిస్థితులకు తావివ్వకుండా కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇప్పటికే బద్వేలు వాసులు ససేమీరా అంటున్నారు. తమ ప్రాంతాన్ని అన్నమయ్యలో కలిపితే ఊరుకునేది లేదని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు. కడప జిల్లాలోనే తమ ప్రాంతం ఉండాలంటూ ఇక్కడి వైసీపీ యువనేత విశ్వనాథ్ రెడ్డి ఉద్యమాన్ని లేవనెత్తారు. గతంలో అంటే 2024 ఎన్నికల ప్రచారంలో టీడీపీ అధినేత chandrababu, యువనేత లోకేష్ జిల్లాల పునర్విభజనపై హామీలు ఇచ్చారు. జిల్లాల ఏర్పాటు సరిగ్గా శాస్త్రీయపరంగా జరగలేదని అప్పటి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. తాము అధికారంలోకి వస్తే మదనపల్లిని జిల్లా కేంద్రం చేస్తామంటూ లోకేష్ అప్పట్లో స్థానికులను ఉద్దేశించి హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పుడు మదనపల్లి జిల్లా అయింది. అదేవిధంగా chandrababu సైతం అప్పట్లో వాగ్గేయకారుడు అన్నమయ్యను గౌరవించాలంటే రాజంపేటను జిల్లా కేంద్రం చేయాల్సిందేనంటూ చెప్పుకొచ్చారు. ఆ ప్రకారంగా అయితే ఇప్పుడు రాయచోటి కాకుండా రాజంపేట జిల్లా కేంద్రం కావాల్సి ఉందని, ఆ మాటను ముఖ్యమంత్రి విస్మరించరాదని కూడా స్థానికులు గుర్తు చేస్తున్నారట. అయితే ఇప్పటికే ఈ అంశంపై రాజకీయ దుమారం మొదలైంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి రాజంపేటకు మారిస్తే చూస్తూ ఊరుకోమంటూ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ప్రస్తుత మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సైతం తాను బతికుండగా రాయచోటి ప్రాంతం కాకుండా మరో స్థానం జిల్లా కాబోద్దని స్పష్టం చేశారు. అనుకున్నట్లుగానే రాయచోటి జిల్లా కేంద్రంగా ఉండిపోయింది.
ఇందుకు సదరు మంత్రివర్యులు సైతం రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజంపేట వాసుల సెంటిమెంటు ఫలిస్తుందన్న మాట మాత్రం సందేహమే. ఎన్నో అద్భుతాలు, రాజకీయ ఉద్యమాలు జరిగితే తప్ప అది సాధ్యం కాని పని. ఇలా చారిత్రాత్మక పేరున్న అన్నమయ్య జిల్లా 3 నియోజకవర్గాలతోటి కుదించుకుపోయి అతి చిన్న జిల్లాగా మారిపోయింది. ఈ క్రమంలో పరిపాలనా సౌలభ్యం ఎలా మారుతుందో కాలమే సమాధానం చెప్పాలి. నియోజకవర్గాలు మూడింటికే పరిమితమై ముచ్చటగా మారుతుందా, మరో స్థానం బద్వేలులో కలుస్తుందా, అన్నమయ్య జన్మస్థలం రాజంపేటకు జిల్లా కేంద్రాన్ని మార్చుకుంటుందా అనే అనేకమైన సందేహాలు మాత్రం ఇప్పటికైతే సమాధానాలు లేని ప్రశ్నలే.